ఉదయ్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రణరంగంగా మారిన మార్కాపురం గడియార స్తంభం. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో సినిమాను తలదన్నే యాక్షన్ సీన్స్ తో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు. వ్యాపార కార్యకలాపాలకు నిలయంగా మారిన టీటీడీ కళ్యాణ మండపం. వ్యాపారస్తుల అవసరాల్ని క్యాష్ చేసుకుంటున్న కాంట్రాక్టర్. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న కార్డినెన్స్ సెర్చ్. సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలు సీజ్ చేసిన పోలీసులు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతి సందర్భంగా కొమరోలులో ప్రత్యేక పూజలు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం. కౌంటింగ్ రోజున ఎవరైనా అల్లరి మూకలకు అల్లర్లకు పాల్పడితే పోలీసులు తీసుకునే యాక్షన్ ఎలా ఉంటుందో మాక్ డ్రిల్ ద్వారా చేసి చూపించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియార స్తంభం వద్ద అల్లరి మూకలపై పోలీసులు కాల్పులు జరిపారు. వాటర్ క్యాన్లతో చెదరగొట్టారు. పోలీసుల కాల్పుల్లో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో బస్టాండ్ సెంటర్ రణరంగంగా మారింది. ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమకు న్యాయం చేయాలంటూ కొంతమంది ఆందోళనకారులు గడియార స్తంభం వద్ద ఆందోళనకు దిగడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులు తొలుత లాఠీ చార్జ్ చేశారు. ఆ తర్వాత టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. ఆపై వాటర్ క్యాన్లతో మూకలను చెదరగొట్టారు. అయినప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో తొలుత గాల్లోకి, అనంతరం అల్లరి మూకలపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో పలువురికి గాయాలయ్యాయి. ఉరుములు లేని పిడుగుల్లాగా మార్కాపురంలో ఒక్కసారిగా ఈ అలజడి రేగడానికి కారణం ఏంటంటే, కౌంటింగ్ రోజున ఎవరైనా అల్లరి మూకలకు అల్లర్లకు పాల్పడితే పోలీసులు తీసుకునే యాక్షన్ ఎలా ఉంటుందో మాక్ డ్రిల్ చేశారట. అప్పటిదాకా ఏం జరుగుతుందో తెలియక ఆందోళన పడ్డ ప్రజానికం ఇది మాక్ డ్రిల్ అని తెలియడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. సినీ ఫకీలో సాగిన యాక్షన్ ఎపిసోడ్లో పోలీసులు అల్లరి మూకలు తమ పాత్రలో సహజంగా నటించడంతో ఇదంతా నిజంగా జరుగుతుందని భావించిన జనం ఆ తర్వాత ఔరా అనుకున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయ అవకాశాలపై ప్రధాన రాజకీయ పార్టీలు ఎవరికి వారు గెలుపుపై ధీమాతో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కౌంటింగ్ రోజున ఓడిపోయిన రాజకీయ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు అల్లర్లకు పాల్పడితే వారిని ఎదుర్కోవడానికి కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారని తెలియజెప్పడానికి మార్కాపురంలో పోలీసులు క్రౌడ్ కంట్రోల్ మాక్ డ్రిల్ నిర్వహించారు. సుమారు 30 నిమిషాల పాటు రణరంగాన్ని తలపించిన ఈ తతంగాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. కౌంటింగ్ సమయంలో ఆ తర్వాత ఎవరైనా అల్లరి మూకలు ఆందోళనకు దిగితే పోలీసులు వెంటనే కఠిన చర్యలు తీసుకుంటామని మార్కాపురం డీఎస్పీ బాలసుందరరావు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా అడిషనల్ ఎస్పీ అశోక్ బాబు, మార్కాపురం సిఐ ఆవుల వెంకటేశ్వర్లు, మార్కాపురం పట్టణ ఎస్ఐ అబ్దుల్ రెహమాన్, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మార్కాపురం పట్టణంలో గౌరవనీయులైనటువంటి ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా ఎస్పీ గారు సుమిత్ సార్, ఐపీఎస్ సార్ వచ్చిన దగ్గర నుంచి వినూత్న కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు ఎలక్షన్ ప్రశాంతంగా జరగటానికి. అందులో భాగంగా ఎలక్షన్ కూడా ప్రశాంతంగా జరిగిపోయాయి. ఇప్పుడు కౌంటింగ్ సంబంధించి ముందస్తు జాగ్రత్తలు తీసుకున్న భాగంగా ఈరోజు మార్కాపురం పట్టణంలో మా గౌరవనీయులైనటువంటి అడిషనల్ ఎస్పీ గారు ఏఆర్ గారు ఎంఎస్ఎస్ అశోక్ బాబు గారు సారథ్యంలో ఏఆర్ టీము వీళ్ళంతా కూడా స్పెషల్ టీం ఒకటి వచ్చి ఇక్కడ ఏదైనా అలజడులు కానీ ఏమైనా జరిగితే మాబుని ఎలా చెదరగొట్టాలి, ప్రజల్ని ఎలా చెదరగొట్టాలి, ఏ విధంగా చెదిరిపోయే విధంగా చేయాలని చెప్పేసి ఒక డెమో ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది ఎస్పీ గారు రూపకల్పన చేశారు. వీరి సారథ్యంలో ఇక్కడికి వచ్చేసి దాన్ని మనకి ప్రజలకు తెలియపరిచారు. ముందుగా ఎవరైనా కానీ అసాంఘికంగా కానీ ఎవరైనా అక్రమంగా కానీ గుమ్ముగూడి ఏదైనా అంటే అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి కానీ ట్రై చేసినట్టయితే వారిని చెదరగొట్టడానికి ముందుగా వార్నింగ్ చేయటం, తర్వాత వాళ్ళకి బ్యానర్ చూపించేసి లాఠీ చార్జ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, 144 సెక్షన్ అమల్లో ఉంది, మీరు చెదిరిపోవాలని చెప్పేసి వార్నింగ్ చేయటం, దాని తర్వాత ఇంకా చెదిరిపోకపోతే లాఠీ చార్జ్ చేయటం, లాఠీ చార్జ్ చేసిన తర్వాత ఇంకా చెదిరిపోకపోతే బాష్పవాయు ఎలా ప్రయోగించాలనేది కూడా.
లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు అవతారాల్లో నాలుగవ అవతారమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారమని, దుష్ట శిక్షణకు మహావిష్ణువు ఈ అవతారాన్ని ఎత్తారని పురాణాలు చెబుతున్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతిని ఆలయ కమిటీ వారు ఘనంగా నిర్వహించారు. ఈ రోజు తెల్లవారుజామున నగర సంకీర్తనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు అనంతరం పాలాభిషేకం, కుంకుమార్చన, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తజన సమూహం నడుమ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో మానకొండ రమణయ్య దంపతులు, నెలకుర్తి కృష్ణయ్య దంపతులు పాల్గొని ఆలయ అర్చకులు సదాశివయ్య మంత్రోచ్చరణ మధ్య కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు సాయంత్రం స్వామివారిని గ్రామోత్సవం నిర్వహించి రాత్రి ఆలయం వద్ద భజన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ పురాణాల ప్రకారం నలుగురు ఋషులు మహావిష్ణువుని దర్శించాలని వైకుంఠ ద్వారం వద్దకు వెళ్లగా ద్వారపాలకులు ఇద్దరు అడ్డుపడడంతో కోపగించిన ఋషులు ఆ ద్వార పాలకులు ఇద్దరు భూలోకంలో రాక్షసులుగా జన్మించాలని శాపం పెట్టినట్లు ఆ ద్వార పాలకులు ఇద్దరు మహావిష్ణువును ప్రార్థించగా ఋషుల శాపానికి విముక్తి లేదని, కాదంటే రెండు మార్గాలు ఉన్నాయని, ఒకటి విష్ణు భక్తులుగా 7 జన్మలు జీవించడం లేదా శత్రువులుగా 3 జన్మలు జీవించడం చేయాలని చెప్పడంతో శత్రువులుగా 3 జన్మలు తీసుకుని తర్వాత మహావిష్ణువు దర్శనం పొందవచ్చని భావించిన ఆ ద్వారపాలకులు భూలోకంలో హిరణ్యకశిపుడు, హిరణ్య కక్షకుడుగా జన్మించగా వారిని సంహరించడానికి మహావిష్ణువు భూలోకంలో లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తాడని ఆలయ అర్చకులు భక్తులకు తెలిపారు. దర్శి డీఎస్పీ టి అశోక్ వర్ధన్ ఆదేశాల మేరకు దొనకొండ మండలంలోని పలు ప్రాంతాల్లో కార్డినెన్స్ సెర్చ్ నిర్వహించామని దొనకొండ ఎస్ఐ సంపత్ కుమార్ తెలియజేశారు. త్రిపురాంతకం సర్కిల్ సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో దొనకొండ ఎస్ఐ సంపత్ కుమార్ దొనకొండ మండలంలోని పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఇళ్లలో మారున ఆయుధాలు కలిగి ఉండడం చట్టవిరుద్ధమని ప్రజలను హెచ్చరించారు. దొనకొండ పరిధిలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే కార్డన్ సెర్చ్ నిర్వహించామని, ఓట్ల లెక్కింపు సందర్భంగా విజయోత్సవాలు చేసుకోవడం నిషేధమని, నిబంధన ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అంతేకాకుండా ఎటువంటి అనుమతి పత్రాలు లేని వాహనాల్ని సీజ్ చేయడం జరిగిందని, సంబంధిత పత్రాలను చూపించినట్లయితే వారికి వాహనాలు ఇవ్వడం జరుగుతుందని, లేని పక్షంలో కేసు నమోదు చేస్తామని తెలిపారు. ఇప్పటి వరకు మే 13న జరిగిన ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరూ సహకరించినందుకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో CI Tripurantapuram Subbarao, Donakonda SI Sampath Kumar, police శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జనరల్ ఎలక్షన్లో అయిపోయిన తర్వాత రాష్ట్రంలో కొన్ని చోట్ల చెదురుమదురు సంఘటనలు జరిగినాయి. అటువంటి వారిపై ఉన్నత ఉత్తర్వుల మేరకు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకని దొనకొండ మండల ప్రజలు ఏమంటే, ఎవరైనా సరే ఇటువంటి వైలేషన్ని ఎంకరేజ్ చేసినా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేసినా వారి మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇందు మూలకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అదేవిధంగా ఎలక్షన్స్ కూడా మన మండలంలో సజావుగా ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. అదే ప్రశాంతతని, అదే సజావుతనాన్ని ప్రజలందరూ గమనించి దాన్ని కంటిన్యూ చేస్తారని, రేపు జూన్ 4వ తారీఖున వచ్చే రిజల్ట్ అనేవి ఏకపక్షంగా ఒకే విధంగా ఉండదు. ప్రతి 5 సంవత్సరాలు వచ్చే ఎలక్షన్స్ కాబట్టి అది ఎవరికైనా కావచ్చు, ఏ వర్గానికి కావచ్చు, ఏ గ్రూపుకి కావచ్చు, ఎవరికైనా అనుకూలమైన తీర్పు వచ్చినప్పుడు దాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలా. దానిని దృష్టిలో పెట్టుకొని అనవసరమైన లా అండ్ ఆర్డర్ సమస్యలు తీసుకొస్తే మాత్రం వారి మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చట్టపరంగా తెలియజేస్తున్నాము. ఇందులో భాగంగానే ఈరోజు మనం ప్రకాశం జిల్లా గౌరవ ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు డిఎస్పీ గారి సూచనలతో సిఐ త్రిపురాంతం గారు మరియు మా సర్కిల్ సిఐ ఎస్ఐలతో ఈరోజు మనం దేశరెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు కార్డన్ సెర్చ్ నిర్వహించి ఎటువంటి ఆయుధాలు కావచ్చు, లేకపోతే అనాథరైజ్డ్ వెహికల్స్ కావచ్చు, లేదా అనాథరైజ్డ్ మెటీరియల్స్ ఏదైనా సరే ఉంటే వాటిని సీజ్ చేయడం జరిగింది. వారిపై సరే ఎటువంటి వాహనాలు సీజ్ చేసామో ఆ వాహనాలు సరైన పత్రాలు చూపించిన మళ్ళీ వాటిని చట్టపరంగా మేము వాటిని బయటకు రిలీజ్ చేస్తాం తెలియజేసుకుంటున్నాము. అందుకని మనలపై తెలియజేసినామనగా ఇప్పుడు రాబోయే ఈ కౌంటింగ్ టైంకి, ఎలక్షన్ టైంకి ప్రతి ఒక్కరూ పోలీసు వారు సహకరించి శాంతి భద్రత ఎటువంటి విఘాతం కలగకుండా.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహకారంతో టీటీడీ కళ్యాణ మండపాల్లో పేద ప్రజలకు అందుబాటులో ఉండేందుకు టీటీడీ కళ్యాణ మండపం నిర్మించింది. కానీ టీటీడీ కళ్యాణ మండపంలో సామాన్య ప్రజలు పెళ్లిళ్లు చేసుకోవాలంటే వేలకు వేలు చెల్లించుకోలేక ఊసురుమంటూ వెనుతిరుగుతున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన టీటీడీ కళ్యాణ మండపంలో వ్యాపార కార్యకలాపాల నిర్వహణ యథేచ్ఛగా కొనసాగుతుంది. బడుగు బలహీన వర్గాల ప్రజలు టీటీడీ కళ్యాణ మండపంలో పెళ్లిళ్లు చేసుకోవాలంటే వేలకు వేలు వెచ్చించుకోలేక ఇతర మార్గాలను ఎన్నుకుంటున్నారు. కళ్యాణ మండపంతో పాటు డెకరేషన్, ఇతర సామాన్ల పేరు చెబుతూ వేలకు వేలు వసూలు చేస్తూ ఉండడంతో సామాన్య ప్రజలు టీటీడీ కళ్యాణ మండపంలో పెళ్లిళ్లు చేసుకోలేక మహానంది, శ్రీశైలం, తిరుపతి అంటూ ఇతర మార్గాలను వెతుక్కుంటున్నారు. టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్టర్ నిర్వహణ వల్ల వేలకు వేలు సామాన్య మధ్య తరగతి ప్రజల వద్ద వారి ఇష్టానుసారంగా ధరలు నిర్ణయించి మ్యారేజ్ల నిర్వహణ చేస్తున్న టీటీడీ వారు పట్టించుకోకపోవడం గమనార్హం. అసలు కాంట్రాక్టర్ కాకుండా సబ్ కాంట్రాక్టర్ లీజుకు తీసుకుని వ్యాపార కార్యకలాపాల నిర్వహణ చేస్తున్న సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. దేవస్థానం కళ్యాణ మండపంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ధరలు నిర్ణయించాలని, వ్యాపార కార్యకలాపాలను తొలగించి దేవస్థానానికి సంబంధించిన కార్యకలాపాలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని, సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు తీసుకుంటుందా లేదా వేచి చూడాలి. మరి ఐరన్ రోడ్తో వెళ్తున్న లారీ, బొలెరో వాహనం ఎదురెదురు ఢీకొన్న సంఘటన ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నీగరంపల్లి గ్రామ సమీపంలోని బ్రిడ్జి వద్ద చోటు చేసుకుంది. అనంతపురం అమరావతి జాతీయ రహదారిలో ఐరన్ లోడ్తో ఉన్న లారీ, బొలెరో వాహనం ఎదురెదురుగా ఢీకొట్టుకోవడంతో ఇద్దరు డ్రైవర్లకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. గాయాలైన క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం 108 అంబులెన్స్ లో మార్కాపురం ప్రభుత్వ జిల్లా వైద్యశాలకు తరలించారు. ఈ రోడ్డు ప్రమాదంలో ప్రాణాపాయం తప్పింది. ప్రమాద స్థలానికి పోలీసులు చేరుకుని రోడ్డుపై ఉన్న వాహనాలను పక్కకు తప్పించి ట్రాఫిక్ ను నియంత్రించారు. అనంతరం ఘటన జరిగిన విధానాన్ని స్థానికులను అడిగి తెలుసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేస్తున్న శ్రీ రమసహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 19వ తేదీ నుండి 24వ తేదీ వరకు కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ రమసహిత సత్యనారాయణ స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ స్వామివారి రోజుకు వాహనంపై పట్టణ పురవీధుల్లో భక్తులకు దర్శనమిస్తూ వ్యవహరిస్తున్నారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కళ్యాణ మహోత్సవ వేడుకల్లో భాగంగా స్వామివారిని గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు అలంకారంలో పురవీధుల అంగరంగ వైభవంగా ఊరేగింపు నిర్వహించారు. ఆలయ అర్చకులు రెంటచింతల గౌరీశంకర్ శర్మ సత్యనారాయణ స్వామి వారిని శ్రీ మహావిష్ణు అలంకారంలో సర్వాంగ సుందరంగా అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజా కైంకర్యాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారి గరుడ సేవలో పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ ఉత్సవ కార్యక్రమాల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. గరుడ వాహనంపై పట్టణంలో విహరిస్తున్న శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ వారు తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తుల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back.
జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఆదేశాల మేరకు అనుమానితులు, కొత్త వ్యక్తుల కదలికలు, సరైన పత్రాలు లేని వాహనాలపై సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేష్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీలో డీఎస్పీ బాలసుందర్రావు ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఇల్లు, దుకాణాలతో పాటు గడ్డి ఫాముల్లోనూ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అక్రమ మద్యం, ఆయుధాలు, మాదక ద్రవ్యాల నిల్వ, పేలుడు పదార్థాలు, ఆయుధాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో గాలించారు. అనుమానాస్పద కొత్త వ్యక్తుల సంచారంపై దృష్టి పెట్టారు. అనుమానితుల్ని ప్రశ్నించి వివరాలు తెలుసుకున్నారు. సరైన పత్రాలు లేని వాహనాల్ని స్వాధీనం చేసుకుని స్టేషన్కు తరలించారు. ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తుల కదలికలు ఉంటే డయల్ 100 లేదా 112కి తెలపాలని సూచించారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, ఎన్నికల తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సర్కిళ్ల పరిధిలో ప్రజలకు అవగాహన కల్పించామని, రెచ్చగొట్టే నాయకుల పట్ల, అసాంఘిక శక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారిని చైతన్యపరిచారు. ప్రజలు పోలీసులకు సహకరిస్తూ చట్టాన్ని గౌరవించాలన్నారు. ఈ సందర్భంగా తనిఖీల్లో ఎటువంటి పత్రాలు లేని 19 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ గార్డెన్ సెర్చ్ లో పట్టణ SI Rahman, rural SI Venkateswara Naik, వారి సిబ్బంది పాల్గొన్నారు. శివారు ప్రాంతాల్లో విచ్చలవిడిగా తిరుగుతూ స్థానికులను భయభ్రాంతులకు గురిచేసే విధంగా ప్రవర్తిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీ శివారు ప్రాంతంలో ఆకతాయిలు ఆగడాలను అరికట్టేందుకు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు, పట్టణ ఎస్ఐ రెహమాన్ వారి సిబ్బందితో ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ద్విచక్ర వాహనాలపై మైనర్లు విచ్చలవిడిగా తిరుగుతున్నారని, తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, శివారు ప్రాంతాల్లో గుంపులుగా ఏర్పడి విధ్వంస చర్యలకు పాల్పడే విధంగా రోడ్లపై తిరుగుతూ స్థానికులు భయభ్రాంతులకు గురి చేస్తే సహించేదే లేదని, తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని, చెడు వ్యసనాలకు లోను కాకుండా చూసుకోవాలని, శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల కట్టడి లక్ష్యంగా ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని, ప్రజలందరూ సహకరించి పోలీసులకు నేర నియంత్రణలో తమ సహకారం అందించాలని, ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన దాడులకు దిగే వారి వివరాల్ని పోలీసులకు తెలియపరచాలని, ప్రజల శాంతి భద్రత కోసం పోలీసులు అనునిత్యం అందుబాటులో ఉంటారని, ప్రజలందరూ సంతోషంగా ఉండడం కోసం నిరంతరం పోలీసు వ్యవస్థ పనిచేస్తుందని తెలిపారు.
అందుకని యువత చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని బళ్ళు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అర్థమైందా? చెప్పండి, మీ ఏరియాలో ఎవరు చెప్పాలి కదా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కదా. ఏం కదా నమ్మరా? రేపు దగ్గర అయితే కదా నమ్మరు. సరే, మా నెంబర్ లేకపోతే 100 తెలుసు కదా, ఎమర్జెన్సీ దానికి చేయి. దానికి చేసిన మన లోకల్ పోలీస్ స్టేషన్ కదా, ఓకేనా? సరే, లాగా
గొడవలు, అల్లర్లు సృష్టించాలని చూస్తే సహించేది ప్రసక్తే లేదని గిద్దలూరు అర్బన్ సిఐ సోమయ్య అన్నారు. గిద్దలూరు పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పలు విషయాలు వెల్లడించారు.
మే 13న ఎలక్షన్లు జరిగినాయి. జూన్ 4వ తారీఖున కౌంటింగ్ జరగబోతూ ఉంది. ఈ సందర్భంగా గ్రామాల్లో ఎలాంటి ఉద్రిక్త వాతావరణానికి లోను కావద్దని, కౌంటింగ్ లోపు కానీ అలాగే కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా ప్రజలంతా సంయమనం పాటించి ఎలాంటి ఉద్రిక్తతలకు ఆవేశాలకి లోను కావద్దని, అలాగే కౌంటింగ్ రిజల్ట్స్ ఏ విధంగా వచ్చినా సరే రాజకీయ పార్టీలు వారంతా పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే మండల ప్రజలందరి యొక్క శాంతి భద్రతల దృష్టిలో పెట్టుకుని ఎలాంటి యొక్క కార్యక్రమాలకి అనగా ఉద్రిక్తతకు కానీ లేకపోతే ఆవేశానికి కానీ లోనయ్యి ఎలాంటి చట్ట వ్యతిరేక పనులు చేయవద్దని అందరికీ సూచిస్తూ ఉన్నాం. అలాగే రాజకీయ పార్టీల ప్రతి అందరు నాయకులకి, ఆల్ పార్టీస్ నాయకులకు కూడా గిద్దలూరు పోలీస్ స్టేషన్ పిలిపించి అందరితో మాట్లాడటం జరిగింది. అలాగే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధుల ద్వారా ఎష్యూరెన్స్ను కూడా ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తామని, శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కల్పించమని ఎష్యూరెన్స్ కూడా తీసుకోవటం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేదేమనగా, కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చిన తరువాత కానీ అలాగే కౌంటింగ్ లోపు కానీ తర్వాత కానీ ప్రజలంతా సంయమనం పాటించాలని, శాంతి భద్రతలకు కానీ ఎలాంటి విఘాతం కలిగించకూడదని ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఎవరైనా దీని కనుక మీరి శాంతి సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా గనక శాంతి భద్రతలు విఘాతం కల్పిస్తే గనక వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ తరపున శాంతి భద్రతల కోసం పోలీసు డిపార్ట్మెంట్ తరపున టీములు ఏర్పాటు చేసి ప్రతి రూట్లోనూ, అంటే మనకు 11 రూట్లలో ఎలక్షన్ జరిగి ఉంది కాబట్టి ఆ 11 రూటుల్లోనూ మా డిపార్ట్మెంట్ తరపున ఒక ఎస్సీ, ఒక పీసీ, లేకపోతే ఇద్దరు పీసీలని, లేకపోతే ఒక పీసీ ఒక హోంగార్డ్ని అట్లా అందరినీ పంపించి ఏ రోజుకి ఆ రోజు అక్కడ ఎలాంటి ఘటనలు కానీ సంఘటనలు కానీ జరగకుండా చూడటం జరుగుతుంది. అలాగే మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సిఐ నేను, మా ఎస్ఐ ఏదో గ్రామంలో ప్రతిరోజు పల్లె నిద్ర చేయటం, ఆ పల్లె నిద్ర సందర్భంగా ఆ నైట్ ఆ గ్రామాల్లో ఏదైనా కనుక ఏదైనా అలజడి కానీ ఏదైనా జరిగితే వెంటనే అటెండ్ అవ్వటానికి అక్కడ పల్లె నిద్రని కూడా మేము అటెండ్ అవుతూ ఉన్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ట గ్రామంలో Giddalur rural CI Dasari Prasad, Racharla SI Haribabu ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ లో సరైన ధ్రువపత్రాలు లేని 13 ద్విచక్ర వాహనాల్ని పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎవరు కూడా అల్లర్లకు పాల్పడకుండా పోలీసులకు సహకరిస్తూ కలిసిమెలిసి ఉండాలని ప్రజలకు సిఐ దాసరి ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. అల్లర్లు చేసేందుకు ప్రయత్నిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ దాసరి ప్రసాద్ ప్రజల్ని హెచ్చరించారు. ఎక్కడ ఎటువంటిది అల్లర్లు జరగకుండా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ముందస్తుగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు సిఐ దాసరి ప్రసాద్ వెల్లడించారు. అనంతరం రాచర్ల మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ హరిబాబు వాహన తనిఖీలు చేపట్టారు. ఈ కార్డన్ సెర్చ్ లో కొమరోలు ఎస్ఐ మధుసూదన్ రావుతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని అలవపాడు ఎంపీపీ ఎస్సీ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న తాళ్లూరు వినోద్ కుమార్ బైక్ యాక్సిడెంట్లో మృతి చెందిన ఉదంతం ఇది. అలవపాడు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎస్సీ కాలనీలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న వినోద్ కుమార్ దర్శిలో నివాసం ఉంటూ రోజు అలవలపాడు వచ్చి స్కూల్ చూసుకుని దర్శి వెళ్లేవాడు. ప్రస్తుతం వేసవి సెలవులు కావడంతో దర్శిలో నివాసం ఉంటున్న వినోద్ కుమార్ తన స్వగ్రామమైన యద్దనపూడి మండలం పోలూరు గ్రామానికి బుధవారం ఉదయం టూ వీలర్ బైక్ లో వెళ్లారు. అక్కడ జరిగిన బైక్ యాక్సిడెంట్ లో అక్కడికక్కడే మృతి చెందారు. ఈ సమాచారం తెలిసిన కురిచేడుకు చెందిన పలువురు ఉపాధ్యాయులు మృతుడు తాలూరి వినోద్ కుమార్ కు భౌతిక కాయానికి సందర్శించారు. గురువారం తన స్వగ్రామమైన పోలూరులో భూస్థాపన కార్యక్రమం జరుగుతుందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సంగతి తెలిసిన కురిచేడు మండల విద్యాశాఖ అధికారులు Vastram Nayak, CH Subbarao, Sada foundation director Muktipudi Kiran Babu, APTF అధ్యక్షులు పఠాన్ రహమతుల్లా మరియు పలువురు ఉపాధ్యాయులు వినోద్ కుమార్ కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలిపారు. రోజులో కొద్దిసేపు వర్షం, మరికొద్దిసేపు ఉక్కపోత, మరికొద్దిసేపు ఎండ, మరికొద్దిసేపు ఆకాశం మేఘావృతం, ఇలా ప్రతిరోజు మారుతున్న వాతావరణం అర్థం కాక కొమరోలు మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అరగంటకొకసారి మారుతున్న వాతావరణంతో ప్రజలకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గత 10 రోజుల నుండి ఈ వాతావరణ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రతిరోజు ఉదయాన్నే ఎండ విపరీతంగా ఉండడం, గంట తర్వాత మళ్లీ మేఘావృతం కావడం, అరగంట తర్వాత కొద్దిపాటి వర్షం పడడం, మళ్లీ అరగంట కల్లా ఎండ రావడం, కొద్దిసేపు వానకు ఆహ్లాదంగా గడుపుదామనుకుంటే అంతలోపలే వాన ఆగిపోవడం, ఉక్కపోత రావడం, మళ్లీ ఎండ రావడం, మళ్లీ ఆకాశం మేఘావృతం కావడం, ఇలా వాతావరణ మార్పులతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి పరిస్థితి లేదని, ఈ సంవత్సరం మే నెలలో ఇలాంటి పరిస్థితి రావడం చిత్రంగా ఉందని ప్రజలు అంటున్నారు. మారుతున్న కాల పరిస్థితులతో పాటు ప్రజలతో పాటు వాతావరణం కూడా మారడం, వాతావరణంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేకపోవడం విశేషం. మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో చిన్నపిల్లలకు, వృద్ధులకు అనారోగ్య సమస్యలు వస్తాయని అందరూ జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచించారు.
పేద ప్రజలకు వైద్య సేవలు అందించే ఎర్రగొండపాలెం పట్టణ ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రి 24 గంటల పాటు సేవలు అందించే ఈ ఆసుపత్రిలో కింది స్థాయి వైద్య సిబ్బంది కొరత తీవ్రంగా ఉందని వైద్యులు యతిథ్య తెలిపారు.
అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్ట్ డాక్టర్స్ సుమారు 20 మంది ఆల్రెడీ ఇక్కడ సర్వీసెస్ అందించడం జరుగుతుంది ఆల్రెడీ. దీంట్లో మనకి గైనకాలజీలో ముగ్గురు స్పెషలిస్టులు ఉన్నారు. Civil surgeon, deputy civil surgeon, civil assistant surgeon. సుమారుగా 120 నుండి 150, 170 డెలివరీలు ప్రతి నెల ఇక్కడ జరుగుతున్నాయి. లాస్ట్ మంత్ 120 డెలివరీలు చేశారు. జనరల్ సర్జరీలో సివిల్ సర్జను, అట్లానే సివిల్ అసిస్టెంట్ సర్జన్ కూడా ఉన్నారు
170 డెలివరీలు ఒక నెలకా?
నెలకు. ఆ తర్వాత జనరల్ మెడిసిన్లో మనకి స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు, ఎండి డాక్టర్లు. వీళ్ళందరూ ఎండీలు, ఎంఎస్లు. ఇప్పుడు నేను చెప్పే వాళ్ళందరూ ఎంబీబీఎస్ డాక్టర్స్ కాదు. ఆర్థోపెడిక్స్ ఎముకల డాక్టర్ గారు ఉన్నారు.
నేను చేస్తా ఉండు ఒక నిమిషం,
డెర్మటాలజీ స్కిన్ స్పెషలిస్ట్ ఉన్నారు.
మళ్ళీ చేస్తా ఉండు.
పీడియాట్రిక్స్ పిల్లల విభాగానికి చాలా అనుభవజ్ఞులైనటువంటి ఇద్దరు సీనియర్ పీడియాట్రిషియన్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఆ తర్వాత స్కిన్ స్పెషలిస్ట్, తర్వాత రేడియాలజిస్ట్, సిటీ స్కాన్ త్వరలో మనకు రాబోతుంది, ఆల్రెడీ ఇప్పుడు ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. రేడియాలజిస్ట్ ఇన్ హౌస్ ఉన్నారు. ఆ తర్వాత ఎండి పెథాలజిస్ట్ ఇన్ హౌస్లో ఉంటూ మరి ల్యాబ్కి సంబంధించి రక్త పరీక్షలు కానీ ఇంకా ఇతర పరీక్షలు, డయాగ్నోస్టిక్స్ అన్నీ కూడా ఆయన పర్యవేక్షణ చేస్తున్నారు. ఫుల్లీ ఆటోమేటెడ్ అనలైజర్ అంటే అన్ని పరీక్షలు సుమారు గంటకు ఒక 50 మంది పేషెంట్లకి కంప్యూటరైజ్డ్ రిపోర్ట్స్తో పాటు మరి జరిగేటువంటి సదుపాయం మన హాస్పిటల్లో ఉంది.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.